సో మేడం మీరు చెప్పండి, ఇటు నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం సానుకూలంగా ఉన్నా అని చెప్పింది. సో నిన్న గ్రూప్ 2 గ్రూప్ 3 ఏదైతే నిరుద్యోగులు అన్నారో సో దాని సంబంధించి పోస్ట్ పోన్ కూడా చేసినాం, మంచి చేస్తున్నాం, కానీ బీజేపీ వాళ్ళే కావాలని ఏడుస్తున్నారు అని చెప్పి నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా అన్నారు.
బీజేపీ వాళ్ళు ఏడుస్తున్నారన్న మాట అనడానికి సిగ్గుండాలి. ముందుగా రేవంత్ రెడ్డి గారికి సిగ్గుండాలి, ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గుండాలి. గ్రూప్ 2 వాయిదా వేశారు అంటే పెంచని పోస్టుల కోసం వాయిదా వేసి ఎందుకండి? నిరుద్యోగులు రోడ్డున పడ్డది ఎందుకు? పోస్టులు పెంచండి. వాళ్ళ మెయిన్ మేనిఫెస్టోలో వాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు గ్రూపులు మాకు
నగేష్ అన్న.
గ్రూపులు పోస్టులు పెంచండి అని చెప్తున్నారు. గ్రూప్ పోస్టులు పెంచకుండా సెప్టెంబర్ లో ఆగస్టు లో పెట్టవలసిన ఎగ్జామ్ డిసెంబర్ లో వాయిదా వేసానని ఒక మాట అన్నారు. అది కూడా వెబినార్ లో రాలేదు, అఫీషియల్ గా రాలేదు, మీడియా ముఖంగా చెప్పారని చెప్తున్నారు. పెంచని పోస్టులకి ఎందుకు? దీంతో అన్ఎంప్లాయ్మెంట్ సాటిస్ఫై కాదు. ఇంకొకటి మెగా డిఎస్సి ఏది? డిఎస్సి గురించి మేము ఆలోచిస్తామంటున్నారు. ఇంకా 1:100 గ్రూప్ 1 గురించి ఆలోచించలేదు. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ఈ హారిజెంటల్ ప్రాసెస్ అన్నది పొజిషన్స్ ఈ మహిళలు ఈ హారిజెంటల్ వన్ కనుక అమలు చేస్తే కనుక ముఖ్యంగా నష్టపోయేది ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళలు మాత్రమే. సో ఆర్థికంగా సామాజికంగా వెనకబడిన ఈ కులాల్లో ఉన్న మహిళలు నష్టపోవాలి ఈ హారిజెంటల్ పద్ధతి వల్ల. ఈ హారిజెంటల్ పద్ధతి అన్నది పూర్వం ఎప్పుడో మెడికల్ రిక్రూట్మెంట్ లో యూజ్ చేశారు, కానీ అది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తే ముఖ్యంగా నష్టపోయేది ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళలే. దీనికి సమాధానం ఏం చెప్తారు? జస్ట్ గ్రూప్ 2 మేము వాయిదా వేసామంటే నిరుద్యోగులు శాంతియుతంగా దీన్ని ఊరుకోరు, దీంతో సాటిస్ఫై అవ్వరు. ఎక్కడంటే ఇది గ్రూప్ 2 ని 2000 పోస్టులు చేస్తానన్నా 2000 పోస్టులు చేయండి, గ్రూప్ 3 పోస్టులు పెంచనని ఎక్కడ ఎందుకు చెప్పలేదు? డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తానని ఎందుకు చెప్పట్లేదు? చాలా రోస్టర్లో జీరో ఉన్నాయి, అన్ని చాలా రిజర్వేషన్ల ప్రకారం జీరో ఉన్నాయి పొజిషన్స్. అంటే చాలా రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాల్లో ఉన్న వీళ్ళు రిజర్వేషన్ లో వాళ్ళు చాలా లాస్ అవుతారు. వీటికి సమాధానం ఏం చెప్తారు? జస్ట్ మేము పోస్ట్ పోన్ చేసామంటే ఇక్కడ తోటి ఆగదు, దీంతో సాటిస్ఫై అవ్వరు ఇక్కడ ఎవరు.
సో ఇక్కడ నిన్న పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు డైరెక్ట్ సవాల్ విసిరారు. ఏంటంటే మేము నిరుద్యోగ ఇటు తెలంగాణ ప్రభుత్వం సంబంధించి సో రైతులకు రుణమాఫీ చేసినాం, మేము ఆల్రెడీ చేస్తా ఉన్నాము. సో దీనికి సంబంధించి మీరు హర్షించాలి, కానీ మీరు ఎందుకు ఇలా బండి పడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన అని చెప్పేసి చెప్పారు. ఒకవేళ నిరూపిస్తే మాత్రం మీరు రాజీనామా చేస్తారని చెప్పి బండి సంజయ్ డైరెక్ట్ కమెంట్ చేశారు.
చేస్తాం చేస్తాం చేస్తామని చెప్తేనే ఓట్లేసి అందరూ గెలిపించారు. చేస్తామన్న మాట వేరు, దాన్ని రుణమాఫీ మొత్తం చేసిన తర్వాత అప్పుడు రైతుల దగ్గర నుంచి రివ్యూ తీసుకుని అప్పుడు అనండి ఆ మాట. ఎందుకు మేము రాజీనామా చెయ్యాలి? మీరిచ్చిన హామీలు మీరు నెరవేర్చండి. మీరిచ్చిన హామీలు నెరవేర్చడానికి మేమెందుకు దానికి రాజీనామాలు చేసేది? ఆ మాట అనడానికి సిగ్గుండాలండి. మీరు ఇచ్చిన హామీలకు మీరు నెరవేర్చుకోండి, మేమెందుకు దానికి రాజీనామాలు చెయ్యాలి?
సో ఇంకా రైతులకు సంబంధించి రుణమాఫీ కూడా అయిపోయింది. సో అందరు రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అండ్ ఇలాగే 6 గ్యారెంటీలు కూడా అన్ని మేము రెగ్యులర్ గా అమలు చేస్తున్నాం, అమలు అయిపోయినాయి అని కూడా చాలా సందర్భాలు చెప్తున్నారు.
మీరు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చండి. దానికి మాగుబడి ఏడవడం ఎందుకు? బీజేపీ దాన్ని ఎత్తి చూపించడం ఎందుకు? దానికి బీజేపీ ఎందుకు రాజీనామాలు చేసుకోవాలండి? మీరు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చండి. అందుకే కదా యువత అంతా రోడ్డున పడింది. ఏమి 6 గ్యారంటీలో ఏమి అవ్వలేదు, ఫ్రీ బస్ తప్ప ఏమి కాలేదని కదా అందరూ రోడ్డున పడేది. నెరవేర్చండి, దానికోసమే కదా ప్రజలు పోరాడేది, దానికోసమే కదా మిమ్మల్ని ఎన్నుకున్నది.
సో ఫైనల్ గా చెప్పండి మేడం, ఇప్పుడు ఇది నిరాహార దీక్ష ఈ రోజు జరిగింది. సో ఒకవేళ సపోజ్ ప్రభుత్వం స్పందించకపోతే ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్ కార్యాచరణ?
ఇది ఇంకా కంటిన్యూ అవుతుందండి. ఇది ఇక్కడతోటి వాళ్ళు జస్ట్ డిసెంబర్ లో ఎగ్జామ్ పెడతామంటే యువత ఇక్కడతోటి ఆగదు. వాళ్ళ మెయిన్ మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి వచ్చి ఏం చెప్పారు, ప్రియాంక గాంధీ సరూర్ నగర్ స్టేడియంకి వచ్చి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ని అడ్రస్ చేస్తూ ఏదైతే చెప్పారో దాన్ని నెరవేర్చే వరకు ఈ ధర్నాలు, ఈ పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి.